Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 10వ తేదీ 9వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలతో మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి మనకు అరుదుగా తెలిసిన విషయమే కదా. మరి ఈ వారం కూడా ఏ సైజు రేట్లు నడుస్తున్నాయి మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. హురాహురిగా కూడా బేరాలు నడుస్తున్నాయి ఇక్కడ మనకు. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయనా? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే మరి ఇదొక కాడేనే మరి ఇంకేం తెచ్చినారా? ఇదొక కాడే. రైట్, ఎక్కడి నుంచి వచ్చారా? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పిన?
98 66 53 53 53 82 40.
98 66 53 మళ్ళీ 53 53 82 లాస్ట్ 40. రైట్ రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనే? ఏనా పళ్ళతో ఉన్నాయనా?
అన్నీ
అన్నీ కలిపినాయి. చేదపు కోడలేనా? బాబుతున్నాయి కిలోలు. ఏం చెప్పినా కడి రేటు? 1.50, 1,50,000, 1,50,000గా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారు? కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. జబర్దస్త్ దీపిస్తలే.
87 900 36 246.
8790036246. ఎవరైనా వస్తే ఒక్కటి కొడుకునే ఇస్తారు కదా, సింగిల్ సింగిల్ కూడా. నమస్తే ఇస్మాలనా.
నమస్తే అబ్బా.
Black diamond, black tiger, black diamond అంటే
Black tiger డైమండ్
ఇదొక్కటేనా? ఇంకేం పట్టుకొచ్చినావా? ఏమట్లా గెలానికైతే ఏమైనా పళ్ళతో ఉండదే?
శనబరా సజ్జుడు లే కడాలు మలుపులు ఓ పక్క ఉడిపోయేది, ఓ పక్క ఉండదు, రెండు పక్కల.
మలపలతో ఉంది. రెండు పక్కల వస్తాయి కదా. ఏం చెప్పినారు మరి రేటు?
45 చెప్తే
వట్టలతో ఉంది, ముర్రలతో. 45,000, 45,000 గానే చెప్తున్నా.
45.
మరి ఇందులో బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారనా ఫ్రెండ్స్?
కందనాది
మరి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఏమాత్రం సైజులు అయితే లోడ్ లోడ్ దింపేవాళ్ళు. మరి ఏంటి అట్లా డల్ అయినట్లు అని
సంత ఎవరు రైతులు అడిగేవాళ్ళు లేడు. ఇంక పోయినా చాలా కింద పెట్టి అడిగేదానికి ఇంకా ఊపు నిలబడేమి సంతకు రావడం లేదు.
రైతులైతే ఎవరు సంతలు రావట్లేదు అంటావు, అంత వ్యాపారులతో కూడా నడుస్తుంది అంటావు.
అట్లా నీ వదిలించిన నా వదికి వ్యాపారస్తులదే మారుతాం కానీ రైతు ఎగబడి ముందుకు రావడం లేదు.
రైట్, రేట్లు రైతు అనేది బయటపడలేదు, సంతలోకి రావట్లేదు.
అట్లా
రైట్, మీ నెంబర్ చెప్పినావు సార్?
799 52 17 442.
7995217442. రైట్.
కదా, జోరుదారు వస్తుందట మరి చేతి గట్టి కులం. ఏం చెప్పినారు రేటు ఇవి? ఇవి
ఇవే 1,00,000 రూపాయలు చెప్పింది.
లక్ష గట్ట 1,00,000. ఏనా పళ్ళతో ఉన్నాయా?
లేదు, అన్నీ వేసేలే.
అన్నీ కలిపినాయి. బాబుతున్నాయి గెలాలు అయితే.
బాబు నాదే, మాది బలిగిరి, తెలంగాణ.
ఎక్కడి నుంచి వచ్చారు? బల్గేరి, తెలంగాణ వాసేస్తారు. రైట్,
వ్యాపారం రైతా.
రైతులేనా? రైట్.
9 2 5 3 1 4 6 4 1 9.
9 2 5 3 1 4 6 4 1 9. రైట్.
ಕೇಳ ಇಲ್ಲಿ ಓದ್ತಿದ್ವಿ ಎಕ್ಕಿದ್ರೆ
ఏం చెప్పినారు రేటు?
85.
85,000, 85,000 చెప్తున్నా మరి. ఏనా పళ్ళతో ఉన్నాయనా?
ఆర్ఆర్ బళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బాబుతున్నాయి గిల్లలో.
పోతా.
ఏం చెప్పినారు కడి రేటు?
1,04,000 చెప్పాము.
1,04,000, 1,04,000 చెప్తారు మరి. ఇదొక్క కడినే ఇంకేం తెచ్చినారా?
అవునా?
ఇదొక్క కాడనే ఇంకేం తెచ్చినారా?
ఐదు కాడలే.
5 జతలు వచ్చినాయి సార్ గాను. ఇవి
అవి మనవే.
ఏం చెప్పినారు రేటు?
అవి 90 88 చెప్పాము.
90 88, 88,000గా చెప్తున్నారు మరి. 88,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళతోనండి ఇవి? పళ్ళు ఇవి 6 పళ్ళతో ఉన్నాయి. ఇంకా ఎక్కడ ఉన్నాయి కాడీలు రెండు? ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? ముగితి వ్యాసెస్ ఉస్మాన్.
05 80 4189.
950580 4189. రైట్.
40 లోపల చెప్పిందండి.
ఏం చెప్పినా కడి రేటునా?
90 చెప్పి.
90,000, 90,000 చెప్తున్నారు మరి. సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. సీమ కాట ఏమైనా పళ్ళతో ఉన్నాయి కలిపినాయి?
6
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బౌద్ధ కిలోలో పెద్దకడబూరు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
95 81 76 32 78.
95 81 76 32 లాస్ట్ 78. ఇక్కడ మనకు మోహిత్ వ్యాసెస్లు కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా? ఏం చెప్పినా కడి రేటు? 90,000, 90,000.
ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏం చెప్తున్నారు రేటు?
58 చెప్పాను.
58,000, 58,000కి చెప్తున్నారు. మరి సింగిల్గా ఉన్నటువంటి మంచి సైజులో ఉన్నటువంటి కుడిపాక. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదెవరే?
ఇదే ఊరు పెద్ద. ఏం చెప్తున్నారు?
78.
78,000, 78,000గా చెప్తున్నా మరి. ఫ్రెండ్స్ మరి మురిన్ వ్యాసెస్లో వారి గురించి తెలిసిన విషయమే కదా మీకు వ్యాపారము.
దానికి మనం అడిగిండేది నచ్చకుంటే దాన్ని దానికి పేరు కూడా వేయటి పెడతాం. పట్టి పట్టుకో పెద్ద 40 పట్టుకో పెట్టుకో. ఏందని ఏమంటే ఇప్పుడు నీకు?
ఏం చెప్తున్నారు తాత రేటు?
64.
64,000, 64,000 చెప్తున్నారు మరి. ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టు ఇవి. ఫ్రెండ్స్ మరి ఎదురైతే ఏం వారం పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు. ఒకటే ఉందా?
ఒకటే ఒకటి.
ఏనా పళ్ళతో ఉందా?
రెండు బండ్లు.
రెండు పళ్ళతో ఉంది. ఏ పక్క వస్తే గెలంలా సాగిందా దూడ?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల వస్తుంది. ఏం చెప్పినారు రేటు?
70.
70,000, 70,000గా చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి ఇచ్చారు?
పెద్ద కడువు.
పెద్దకడబూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
యువరాజు.
నెంబర్ చెప్పు.
93 47 99 14 37.
93 47 99 14 లాస్ట్ 37. రైట్. రెండు పళ్ళ దూడట ఈ విధంగా ఉంది. ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు కిడారి కోడలు. ఉదయాన్నే మరి లెంత్ వీడియోలో కాంటాక్ట్ చేశాము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
95.
95,000, 95,000గా చెప్తున్నారు మరి. బహుతున్నాయి గెలలో
గెలం కట్టుకొని చూసి.
అంతే అంటే పళ్ళని సగల్పునాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లిపాడు.
పల్లెపాడు గ్రామం, ఏది మండలం దానికి?
కోస్గి.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
93
93
90, 80, 75, 85.
90, 80, 75, Last 85. Right. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం అంత సంత డల్ అయింది కదా మరి ఫ్రెండ్స్. మరి ఇచ్చినారు మరి ఇదొక కాడే. ఏం చెప్తున్నారు రేట్ అయితే?
95.
95,000, 95,000గా చెప్తున్నారు మరి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉందా?
ఓ నాలుగు వేసుకొచ్చింటే ఇంకేదో ఒకటి మిగిలింది.
ప్రస్తుతానికి ఒకటి మార్కెట్లో మిగిలింది. ఏనా పలత ఉన్నదన్నా?
చేసేదాన్ని
అన్ని కలిపింది. ఏం చెప్పిన రేట్ అయితే?
64 చెప్తాను.
64,000, 64,000గా చెప్తున్నారు మరి. రైట్. ఏ పక్క వస్తే గెలంలో అయితే?
ఇప్పుడు పక్క బాగా వస్తుంది.
ఇప్పుడు పక్క మంచి భరోసా పోతుంది. మీ నెంబర్ చెప్పండి.
చేతులు మామూలు ఉంది, ఇప్పుడు పక్క బాగుంది.
అవునవునా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
70 13 17 60 45.
70 13 17 60 లాస్ట్ 45. రైట్.
ఛానల్ పేరు ఏం పేరు?
అన్నా గణ ఫార్మర్ యూట్యూబ్ చూసుంటారా అన్నా? Thank you అన్న. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి సైజు విషయానికి వస్తే మరి పోయిన వారితో పోల్చుకుంటే ఈ వారం పెద్దగా అయితే ఏం రాలేదని చెప్పుకోవచ్చు. మరి వచ్చినంతలో కానీ మీకు ఏ సైజులకి ఏ రేట్లు నచ్చాయో ఏమైనా కాడి నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి ఏం చెప్తున్నా రేటు? 50,000, 50,000గా చెప్తున్నారు మరి. సీమా కాటు సింగిల్గా కనిపిస్తుంది. అలానే మరి ఉదయాన్నే మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కూడా సంబంధించిన వీడియో అయితే మరి ఉదయాన్నే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. మరి ఇంకా చూడాలంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.